అక్షర యోధుడికి నివాళి. జూన్ 8వ తేదీన పలు అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ దివికి ఎగిశారు అక్షర రూపం, అక్షర యోధుడు పద్మవిభూషణ్ ramoji rao. ఆయన మరణంతో పత్రికాలోకం కన్నీటి పర్యంతమైంది. సినీ వ్యాపార రంగాలు దిగ్భ్రాంతికి గురయ్యాయి. ఆయన తెలుగు నేలపై పుట్టి వివిధ రంగాల్లో చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ నిన్న విజయవాడలో సంస్మరణ సభ నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu, deputy CM pawan kalyan, Rajasthan పత్రికా ఎడిటర్ గులాబ్ కొఠారి, హిందూ పూర్వ editor in chief N Ram, Eenadu MD ramoji rao తనయుడు కిరణ్ తదితర ఏపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమైన ప్రముఖులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు ramoji rao గురించి ప్రసంగిస్తూ ఆయన అక్షరయోధుడు, ప్రజల ఆస్తి ఆయన స్థాపించిన వ్యవస్థ వారి కుటుంబ సభ్యులదే కాదు, 10 కోట్ల మంది తెలుగు ప్రజలదే. ఆ వ్యవస్థలన్నింటినీ భావితరాలకు అందించే బాధ్యత వారిది. ఆయన పేరు తెలుగు జాతి చరిత్రలో నిలిచేలా మనమంతా ఆలోచించాలని పిలుపునిచ్చారు. తెలుగు జాతికి గొప్ప పేరు తీసుకొచ్చిన వారిలో ఇద్దరు ఖచ్చితంగా ఉంటారు. ఒకరు ఎన్టీఆర్ అయితే రెండోది ramoji rao. వారిద్దరి కోసం భారతరత్న సాధించడం మనందరి బాధ్యత. మహానాయకులకు, యుగ పురుషులకు మనం అర్పించే నివాళి అదే అని కొనియాడారు. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పేరు పెట్టాలని ramoji rao సూచించారు. ఆ పేరు ఎందుకు పెట్టాలో వివరిస్తూ పరిశోధనా పత్రం పంపారు. ఆ తర్వాత అమరావతి పేరు ప్రపంచమంతా మారుమోగిందని అన్నారు. డిప్యూటీ సీఎం pawan kalyan ప్రసంగిస్తూ, నేను రాజకీయాల్లోకి వచ్చాక 2008లో మొదటిసారి ramoji raoని కలిశాను. ఆయన మాట్లాడే విధానం నిక్కచ్చిగా ఉంటుంది. ప్రజల పక్షపాతి. ఆయన మాట్లాడుతున్నంతసేపు పాత్రికేయ విలువలను కాపాడటానికి ఆయన ఉన్నారా అనిపించింది. ప్రజాక్షేమం, ప్రజా సంక్షేమం కోణంలోనే మా మధ్య చర్చ జరిగేది. 2019లో వారి కుటుంబ సభ్యులతో కలిసి నన్ను భోజనానికి ఆహ్వానించారు. దేశ పరిస్థితులు, ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ ఎంత కీలకమో చెప్తుంటే ఆయన మాటల్లోని ఆవేదన నాకు కనిపించింది. మీరు వర్ధమాన రాజకీయ నాయకులు, మీకు ఆల్ the best. జీవితంలో ఏ విషయంలోనూ రాజీ పడొద్దు. ఏదైతే నమ్ముతారో దాన్ని త్రికరణ శుద్ధిగా చేయండి అని నాకు ఉద్బోధించారు. మరోవైపు ముఖ్య అతిథులుగా హాజరైన దర్శకుడు రాజమౌళి ప్రసంగిస్తూ ramoji rao ఎన్నో శిఖరాలు అందుకున్నారు. తనతో పాటు ఎందరినో చేతులు పట్టుకుని ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. రాష్ట్ర ప్రజల కోసం ఎంతో చేశారు. అంత చేసిన ramoji raoకు మనం తిరిగి ఏం చేయగలం? ఆయనకు భారతరత్న ప్రదానం చేయడం సముచితం. ఈ విషయంపై రెండు తెలుగు రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలని కోరుకుంటున్నానని అన్నారు. సంగీత దర్శకుడు కీరవాణి మాట్లాడుతూ కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు తన మరణాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ఆపుకున్నట్లు ramoji rao తాను ఎంతో ప్రేమించే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కబంధ హస్తాల్లోంచి బయటపడటం కళ్లారా చూసి నిష్క్రమించారు. జీవితంలో బ్రతికితే ఒక్కరోజైనా ramoji raoలాగా బ్రతకాలని గతంలో అన్నాను. మరణించినా ఆయనలాగే మరణించాలని కోరుకుంటున్నాను. రామోజీ గారు దేవుణ్ణి నమ్మరు, కానీ మా ఇంట్లో దేవుడి ఫోటోల పక్కన ఆయన ఫోటో ఉంటుంది. నా హృదయంలో చిరకాలం ఉంటారని తన గౌరవాన్ని చాటి చెప్పారు.